హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. ఈరోజు వీడియో ఏంటంటే, దోశ పిండి రోట్లో రుబ్బినా మళ్ళీ ఇంకా గ్రైండర్లో వేసినా గట్టిగా వస్తుంది కదా, మిక్సీలో వేసినా అలా గట్టిగా మెత్తగా రావాలంటే నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ మినపప్పు బియ్యము, ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని ఒక 5 గంటలు నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అవి నీట్గా కడిగేసుకొని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో బియ్యం ఒకటే వేసుకోవాలి. బియ్యం ఒకటే వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, వాటరు నార్మల్ కూల్ వాటర్ తీసుకోండి, మామూలు వాటర్ కాకుండా కూల్ వాటరు నార్మల్గానే ఉండేటట్టుగా వాటర్ తీసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నార్మల్గా అయితే కదా కూలు, ఆ వాటర్ వేసుకోండి. మామూలు వాటర్ వేస్తే ఏంటంటే హీట్ అవుతుంది కదా మిక్సీ పట్టేటప్పుడు పిండి హీట్ కాకుండా ఈ కూల్ వాటరు కొంచెం హెల్ప్ చేస్తుంది పిండికి, అందుకోసమని నార్మల్ కూల్ వాటర్ తీసుకోండి అని చెప్తున్నా. అవి బియ్యం వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. చూడండి, అలా మిక్సీ పట్టుకుంటూ మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోండి. బరక లేకుండా, అంటే నూక నూకగా లేకుండా ఉండేటట్టుగా బియ్యం మట్టుకే పట్టుకోండి, మినప్పప్పు అందులో వేయొద్దు. చూడండి, అలా మెత్తగా వచ్చే వరకు పట్టేసుకోండి. అలా పట్టుకుని ఒక గిన్నెలో పక్కకు తీసేసుకోండి. అలా మెత్తగా అయిన తర్వాత గిన్నెలో పక్కకు తీసేసుకొని మిగిలిన బియ్యం కూడా అలాగే మెత్తగా పట్టేసుకోండి. చూడండి, గిన్నెలో పక్కకు తీసేసుకోండి. తీసుకొని మిగిలిన బియ్యం కూడా ఉంటాయి కదా, అవి కూడా అట్లనే కూల్ వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. బియ్యం మట్టుకే పట్టుకోండి మిక్సీలో. తర్వాత మినప్పప్పు పట్టుకోవాలి. చూడండి, రెండోసారి కూడా వేస్తున్నాను. ఇది కూడా కొంచెం కొంచెం, ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా వచ్చేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బియ్యం మొత్తం పట్టిన తర్వాత పిండి ఎలా ఉందో మెత్తగా చాలా బాగుంటుంది. బియ్యం బియ్యమే సపరేట్గా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి. తర్వాత అదే మిక్సీ జార్లో మినప్పప్పు కూడా వేసుకొని నానబెట్టుకుంది ఉంది కదా, మిక్సీ పట్టుకోవాలి. దాన్ని కూడా దేనికదే పట్టుకోవాలి. బియ్యమే సపరేట్గా పట్టుకోవాలి, మినప్పప్పు మినప్పప్పే సపరేట్గా పట్టుకోవాలి మిక్సీ. చూడండి, మినప్పప్పు కూడా కొంచెము కూల్ వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన గారెలకి అయితే ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టాలి. సేమ్ గారెల పిండి అయితే ఎలా పట్టుకుంటామో అలా మెత్తగా పట్టుకోవాలి. చూడండి ఎలా మెత్తగా ఉందో, మెత్తగా మళ్ళీ గట్టిగా కూడా ఉంది. గారెల పిండి కనుక ఎలా అయితే ఉందో అలాగే ఉంటుంది. దాన్ని తీసి గిన్నెలో వేసుకోవాలి. అది జార్తోటి వంచితే వంగదు కాబట్టి, మామూలుగా పడదు కాబట్టి పిండి చేత్తోటే తీసుకొని వేసుకోవాలి. గట్టిగా ఉంటుంది కదా, తీసుకొని వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన మినప్పప్పు ఉంటుంది కదా, మిగిలిన మినప్పప్పు కూడా చూడండి ఎంత గట్టిగా ఉందో. మిగిలిన మినపప్పు కూడా అలాగే వేసేసుకొని అలాగే గట్టిగా మెత్తగా వచ్చేటట్టు పట్టుకోండి. సేమ్ గారెల పిండి అయితే ఎలా పట్టుకుంటామో అట్లే పట్టుకోవాలి. అండి. రెండోసారి పట్టింది కూడా ఎంత గట్టిగా ఉందో అది కూడా తీసి గిన్నెలో వేసేసుకోవాలి. చేత్తో వేసేసుకోండి, ఎందుకంటే అది జార్తోటి పడదు కదా దాంట్లో. అది బియ్యపిండి చూడండి, మనం ముందే పట్టిన బియ్యపిండి ముందు నీళ్ళ నీళ్ళగా ఉంది కదా, అది కొంచెం ఆరిపోయిన తర్వాత కొద్దిగా గట్టిగా అవుతుంది. ఆ పట్టిన పప్పు మొత్తము అది బియ్యపిండి ఉంది కదా, బియ్యపిండి మినప్పప్పు పిండి రెండు కలిపి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. గిన్నెలో వేసుకొని గరిటెతో కానీ దాంట్లో కలిపితే ఏం కాదు, కానీ చేత్తో కలుపుకుంటే మంచిగా కలుస్తుందని నేను చేత్తో కలుపుకున్నాను. మీకు చేత్తో కలపబుద్ధి కాకపోతే ఒక గరిటెతోటైనా తీసుకొని కలుపుకోండి. అలా కలిపిన తర్వాత చూడండి, మన గ్రైండర్లో పట్టిన రోట్లో రుబ్బినా కూడా ఎలా వస్తుందో అలా వస్తుంది. పిండి కూడా వేడెక్కదు ఈ కూల్ వాటర్ పోయడం వల్ల. చూడండి, ఆ పిండి దాంట్లో పోసిన తర్వాత బియ్య పిండి గిన్నెలో ఉన్న పిండి చూడండి ఎంత గట్టిగా అయిందో. ఫస్ట్ వాటర్ వాటర్గా ఉంది కదా, తర్వాత గట్టిగా అయిపోయింది. మరుసటి రోజు ఉదయానికి పిండి చూడండి పులిసి ఎంత బాగుందో. మన రోట్లో రుబ్బితే ఎంత గట్టిగా ఉంటుందో అలా గట్టిగా వస్తుంది. అది ఆ పిండి తీసుకొని కొంచెం ఉప్పు వాటరు వేసేసుకొని కలిపేసుకొని మామూలు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దోశ వేసేసుకోవడమే, అంతే. దోశ పిండి అయిపోయినట్టే. చూడండి, దోశ వేసుకొని రెండో వైపుకి తిప్పుకుంటే అయిపోద్ది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి దోశలు చూడండి ఎంత మెత్తగా చాలా బాగుంటాయి. మన రోట్లో రుబ్బిన పిండి, గ్రైండర్లో వేసిన పిండి ఎలాగైతే ఉంటుందో ఈ పిండి కూడా అలాగే ఉంటుంది. Thank you so much.